కొన్ని నిర్ణయాల వల్ల నేను కొద్ది దూరంగా ఉంటాం చాలా రోజుల నుంచి. వైసీపీలో కోటరీ నడుస్తుంది, ఇప్పుడు కూడా నడుస్తుంది, ఇంకా కూడా నడుస్తుంది. అది ప్రజలు గమనించాలి. అంటే రేపు వెళ్తున్నాము విజయవాడ, రేపు కలుస్తాం. నేనేం నేనేం డిమాండ్లు ఏం చేయలేదు. నేను పార్టీ గవర్నమెంట్లో జరుగుతున్నటువంటి తప్పుడు విష నిర్ణయాల వల్ల ఇప్పుడు కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి అని చెప్పి పదే పదే చెప్పేవాడిని. దానికి నన్ను నెగిటివ్గా ఫీల్ అయ్యారు. నేను ఉన్న విషయాలు పార్టీ బాగుండాలి అనే ఉద్దేశంతో చెప్పాను. అది కొద్దిగా నెగిటివ్గా తీసుకున్నారు కొన్ని విషయాలు. అట్లా అట్లా జరుగుతూ వచ్చినాయి. లాస్ట్లో నేను ఎంపీగా మామూలు శ్రీనివాసరెడ్డి గారు ఉండాలని చెప్పాను, ఫైట్ చేశాను. అది కూడా నా మాట వినలేదు. అప్పుడు చెవిరెడ్డి భాస్కర్ గారిని పెట్టారు, ఎక్కడ చిత్తూరు నుంచి తీసుకొచ్చి పెట్టారు. మరి ఆయన ఇప్పుడు ఆయన పెద్ద నాయకుడు అనే ఫీలింగ్ ఉంటే మనం ఏం చేస్తాము? చెవిరెడ్డిని ఒంగోలులో ఎంపీగా గెలిపించాలి. అది అది ఎంతవరకు కరెక్టో ఆయనకి నిర్ణయించుకోవాలి. ఇప్పుడు పార్టీ గురించి నేను ఇప్పుడేం మాట్లాడను. నాకు జరిగినటువంటి ప్రాబ్లమ్స్ ఏమేమి జరిగినాయో అవన్నీ క్షుణ్ణంగా నేను అన్నీ చెప్తాను. ఇప్పుడు ఒక రెండు నిమిషాలతో అయిపోయేది కాదు ఇది, అన్నీ చెప్తాను.
వైసీపీకి మరో షాక్ తగిలింది. కొద్ది రోజులుగా పార్టీపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్న మాజీ మంత్రి balineni srinivas reddy ఇవాళ పవన్ కళ్యాణ్ తో భేటీ కాబోతున్నారు. త్వరలోనే ఆయన జనసేన కండువా కప్పుకోనున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే వైసీపీకి రాజీనామా చేసిన ఆయన ఇవాళ పవన్ కళ్యాణ్ తో భేటీ అయ్యి భవిష్యత్తు కార్యాచరణపై చర్చించబోతున్నారు. తాను వైసీపీలో అసమ్మతితో ఉన్నట్టు వెల్లడించారు. పార్టీ బలోపేతం కోసం, ప్రభుత్వం మంచి కోసం అనేక సూచనలు, సలహాలు ఇస్తే దాన్ని నెగిటివ్ గా ప్రచారం చేశారని ఆరోపించారు బాలినేని. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఓడిపోయిన తర్వాత ఇప్పటికీ ఒక కోటరీ నడుస్తుందని చెప్పుకొచ్చారు. వైసీపీలో తనపై కొంతమంది కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. ఈ నేపథ్యంలోనే తాను వైసీపీకి రాజీనామా చేశానని వెల్లడించారు బాలినేని. ఇక రాజకీయాలు వేరు, బంధుత్వం వేరని balineni srinivas reddy అన్నారు. తాను విలువలతో కూడిన రాజకీయాలు చేశానని తెలిపారు. ఎందుకంటే ప్రజా తీర్పును అందరం గౌరవించాలని తెలిపారు. వైఎస్ఆర్ కుటుంబానికి సన్నిహితుడిగా ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలు సరిగ్గా లేనప్పుడు తాను ఎన్నోసార్లు విభేదించానని తెలిపారు బాలినేని. అందుకే కొన్ని కారణాలతో వైసీపీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నారని పేర్కొన్నారు. రాజకీయాల్లో మాట్లాడే భాష హుందాతనంగా ఉండాలని నమ్మి నికార్సైన రాజకీయాలు చేశానని తెలిపారు. లక్షల మంది మనల్ని ఆదర్శంగా తీసుకున్నప్పుడు అన్ని రకాల విలువలను కాపాడవలసిన బాధ్యత ఉందని వ్యాఖ్యానించారు బాలినేని. Balineni Srinivas Reddy hot comments చేశారు. వైసీపీలో కోటరీ ఉందని, ఇంకా కొనసాగుతుందని తెలిపారు. కొన్నేళ్లుగా జగన్ నిర్ణయాలు వ్యతిరేకిస్తున్నానని చెప్పారు. తాను ఎప్పుడూ పార్టీకి వ్యతిరేకంగా పనిచేయలేదన్న బాలినేని పార్టీ కోసమే కొన్ని నిర్ణయాలు చెప్పానని తెలిపారు. అందుకే తనను నెగిటివ్ గా చూశారని వ్యాఖ్యానించారు బాలినేని. ఇవాళ పవన్ కళ్యాణ్ తో విజయవాడలో సమావేశమవుతానన్న బాలినేని భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామని తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు నేను గత మూడు సంవత్సరాల నుంచి నేను వ్యతిరేక కొన్ని విషయాల్లో వ్యతిరేకిస్తూ ఉన్నాను. అది కానీ ఆయన నా ఈ విషయాలు ఏర్పరచుకోలేదు. కొన్ని నిర్ణయాల వల్ల నేను కొద్ది దూరంగా ఉంటాం చాలా రోజుల నుంచి. వైసీపీలో కోటరీ నడుస్తుంది, ఇప్పుడు కూడా నడుస్తుంది, ఇంకా కూడా నడుస్తుంది. అది ప్రజలు గమనించాలి. అంటే రేపు వెళ్తున్నాము విజయవాడ, రేపు కలుస్తాం. నేనేం నేనేం డిమాండ్లు ఏం చేయలేదు. నేను పార్టీ గవర్నమెంట్లో జరుగుతున్నటువంటి తప్పుడు విష నిర్ణయాల వల్ల ఇప్పుడు కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి అని చెప్పి పదే పదే చెప్పేవాడిని. దానికి నన్ను నెగిటివ్గా ఫీల్ అయ్యారు. నేను ఉన్న విషయాలు పార్టీ బాగుండాలి అనే ఉద్దేశంతో చెప్పాను. అది కొద్దిగా నెగిటివ్గా తీసుకున్నారు కొన్ని విషయాలు. అట్లా అట్లా జరుగుతూ వచ్చినాయి. లాస్ట్లో నేను ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఉండాలని చెప్పాను, ఫైట్ చేశాను. అది కూడా నా మాట వినలేదు. అప్పుడు చెవిరెడ్డి భాస్కర్ గారిని పెట్టారు, ఎక్కడ చిత్తూరు నుంచి తీసుకొచ్చి పెట్టారు. మరి ఆయన ఇప్పుడు ఆయన పెద్ద నాయకుడు అనే ఫీలింగ్ ఉంటే మనం ఏం చేస్తాము? చెవిరెడ్డిని ఒంగోలులో ఎంపీగా గెలిపించాలి. అది అది ఎంతవరకు కరెక్టో ఆయనకి నిర్ణయించుకోవాలి. ఇప్పుడు పార్టీ గురించి నేను ఇప్పుడేం మాట్లాడను. నాకు జరిగినటువంటి ప్రాబ్లమ్స్ ఏమేమి జరిగినాయో అవన్నీ క్షుణ్ణంగా నేను అన్నీ చెప్తాను. ఇప్పుడు ఒక రెండు నిమిషాలతో అయిపోయేది కాదు ఇది, అన్నీ చెప్తాను.
వైసీపీకి మరో షాక్ తగిలింది. కొద్ది రోజులుగా పార్టీపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్న మాజీ మంత్రి balineni srinivas reddy ఇవాళ పవన్ కళ్యాణ్ తో భేటీ కాబోతున్నారు. త్వరలోనే ఆయన జనసేన కండువా కప్పుకోనున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే వైసీపీకి రాజీనామా చేసిన ఆయన ఇవాళ పవన్ కళ్యాణ్ తో భేటీ అయ్యి భవిష్యత్తు కార్యాచరణపై చర్చించబోతున్నారు. తాను వైసీపీలో అసమ్మతితో ఉన్నట్టు వెల్లడించారు. పార్టీ బలోపేతం కోసం, ప్రభుత్వం మంచి కోసం అనేక సూచనలు, సలహాలు ఇస్తే దాన్ని నెగిటివ్ గా ప్రచారం చేశారని ఆరోపించారు బాలినేని. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు, ఓడిపోయిన తర్వాత ఇప్పటికీ ఒక కోటరి నడుస్తుందని చెప్పుకొచ్చారు. వైసీపీలో తనపై కొంతమంది కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. ఈ నేపథ్యంలోనే తాను వైసీపీకి రాజీనామా చేశానని వెల్లడించారు బాలినేని. ఇక రాజకీయాలు వేరు, బంధుత్వం వేరని balineni srinivas reddy అన్నారు. తాను విలువలతో కూడిన రాజకీయాలు చేశానని తెలిపారు. ఎందుకంటే ప్రజా తీర్పును అందరం గౌరవించాలని తెలిపారు. వైఎస్ఆర్ కుటుంబానికి సన్నిహితుడిగా ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలు సరిగ్గా లేనప్పుడు తాను ఎన్నోసార్లు విభేదించానని తెలిపారు బాలినేని. అందుకే కొన్ని కారణాలతో వైసీపీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నారని పేర్కొన్నారు. రాజకీయాల్లో మాట్లాడే భాష హుందాతనంగా ఉండాలని నమ్మి నికార్సైన రాజకీయాలు చేశానని తెలిపారు. లక్షల మంది మనల్ని ఆదర్శంగా తీసుకున్నప్పుడు అన్ని రకాల విలువలను కాపాడవలసిన బాధ్యత ఉందని వ్యాఖ్యానించారు బాలినేని.
Balineni Srinivas Reddy hot comments చేశారు. వైసీపీలో కోటరీ ఉందని ఇంకా కొనసాగుతుందని తెలిపారు. కొన్నేళ్లుగా జగన్ నిర్ణయాలు వ్యతిరేకిస్తున్నానని చెప్పారు. తాను ఎప్పుడూ పార్టీకి వ్యతిరేకంగా పనిచేయలేదన్న బాలినేని పార్టీ కోసమే కొన్ని నిర్ణయాలు చెప్పానని తెలిపారు. అందుకే తనను నెగిటివ్ గా చూశారని వ్యాఖ్యానించారు బాలినేని. ఇవాళ పవన్ కళ్యాణ్ తో విజయవాడలో సమావేశమవుతానన్న బాలినేని భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామని తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు నేను గత మూడు సంవత్సరాల నుంచి నేను వ్యతిరేక కొన్ని విషయాల్లో వ్యతిరేకిస్తా ఉన్నాను. అది కానీ ఆయన నా ఈ విషయాలు ఏర్పరచుకోలేదు. కొన్ని నిర్ణయాల వల్ల నేను కొద్ది దూరంగా ఉంటాం చాలా రోజుల నుంచి. వైసీపీలో కోటరీ నడుస్తుంది, ఇప్పుడు కూడా నడుస్తుంది, ఇంకా కూడా నడుస్తుంది. అది ప్రజలు గమనించాలి. రేపు వెళ్తున్నాము విజయవాడ, రేపు కలుస్తాం. నేనేం నేనేం డిమాండ్లు ఏం చేయలేదు. నేను పార్టీ గవర్నమెంట్లో జరుగుతున్నటువంటి తప్పుడు విష నిర్ణయాల వల్ల ఇప్పుడు కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి అని చెప్పి పదే పదే చెప్పేవాడిని. దానికి నన్ను నెగిటివ్గా ఫీల్ అయ్యారు. నేను ఉన్న విషయాలు పార్టీ బాగుండాలి అనే ఉద్దేశంతో చెప్పాను. అది కొద్దిగా నెగిటివ్గా తీసుకున్నారు కొన్ని విషయాలు. అట్లా అట్లా జరుగుతూ వచ్చినాయి. లాస్ట్లో నేను ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఉండాలని చెప్పాను, ఫైట్ చేశాను. అది కూడా నా మాట వినలేదు. అప్పుడు చెవిరెడ్డి భాస్కర్ గారిని పెట్టారు, ఎక్కడ చిత్తూరు నుంచి తీసుకొచ్చి పెట్టారు. మరి ఆయన ఇప్పుడు ఆయన పెద్ద నాయకుడు అనే ఫీలింగ్ ఉంటే మనం ఏం చేస్తాము? చెవిరెడ్డిని ఒంగోలులో ఎంపీగా గెలిపించాలి, అది అది ఎంతవరకు కరెక్టో ఆయనకి నచ్చుకుంది. ఇప్పుడు పార్టీ గురించి నేను ఇప్పుడేం మాట్లాడను. నాకు జరిగినటువంటి ప్రాబ్లమ్స్ ఏమేమి జరిగినాయో అవన్నీ క్షుణ్ణంగా నేను అన్నీ చెప్తాను. ఇప్పుడు ఒక రెండు నిమిషాలతో అయిపోయేది కాదు ఇది, అన్నీ చెప్తాను.
వైసీపీకి మరో షాక్ తగిలింది. కొద్ది రోజులుగా పార్టీపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్న మాజీ మంత్రి balineni srinivas reddy ఇవాళ పవన్ కళ్యాణ్ తో భేటీ కాబోతున్నారు. త్వరలోనే ఆయన జనసేన కండువా కప్పుకోనున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే వైసీపీకి రాజీనామా చేసిన ఆయన ఇవాళ పవన్ కళ్యాణ్ తో భేటీ అయ్యి భవిష్యత్తు కార్యాచరణపై చర్చించబోతున్నారు. తాను వైసీపీలో అసమ్మతితో ఉన్నట్టు వెల్లడించారు. పార్టీ బలోపేతం కోసం, ప్రభుత్వం మంచి కోసం అనేక సూచనలు, సలహాలు ఇస్తే దాన్ని నెగిటివ్ గా ప్రచారం చేశారని ఆరోపించారు బాలినేని. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు, ఓడిపోయిన తర్వాత ఇప్పటికీ ఒక కోటరీ నడుస్తుందని చెప్పుకొచ్చారు. వైసీపీలో తనపై కొంతమంది కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. ఈ నేపథ్యంలోనే తాను వైసీపీకి రాజీనామా చేశానని వెల్లడించారు బాలినేని. ఇక రాజకీయాలు వేరు, బంధుత్వం వేరని బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. తాను విలువలతో కూడిన రాజకీయాలు చేశానని తెలిపారు. ఎందుకంటే ప్రజా తీర్పును అందరం గౌరవించాలని తెలిపారు. వైఎస్ఆర్ కుటుంబానికి సన్నిహితుడిగా ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలు సరిగ్గా లేనప్పుడు తాను ఎన్నోసార్లు విభేదించానని తెలిపారు బాలినేని. అందుకే కొన్ని కారణాలతో వైసీపీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నారని పేర్కొన్నారు. రాజకీయాల్లో మాట్లాడే భాష హుందాతనంగా ఉండాలని నమ్మి నికార్సైన రాజకీయాలు చేశానని తెలిపారు. లక్షల మంది మనల్ని ఆదర్శంగా తీసుకున్నప్పుడు అన్ని రకాల విలువలను కాపాడవలసిన బాధ్యత ఉందని వ్యాఖ్యానించారు బాలినేని.
Balineni Srinivas Reddy hot comments చేశారు. వైసీపీలో కోటరీ ఉందని ఇంకా కొనసాగుతుందని తెలిపారు. కొన్నేళ్లుగా జగన్ నిర్ణయాలు వ్యతిరేకిస్తున్నానని చెప్పారు. తాను ఎప్పుడూ పార్టీకి వ్యతిరేకంగా పనిచేయలేదన్న బాలినేని పార్టీ కోసమే కొన్ని నిర్ణయాలు చెప్పానని తెలిపారు. అందుకే తనను నెగిటివ్ గా చూశారని వ్యాఖ్యానించారు బాలినేని. ఇవాళ పవన్ కళ్యాణ్ తో విజయవాడలో సమావేశమవుతానన్న బాలినేని భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామని తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు నేను గత మూడు సంవత్సరాల నుంచి నేను వ్యతిరేక కొన్ని విషయాల్లో వ్యతిరేకిస్తూ ఉన్నాను. అది కానీ ఆయన నా ఈ విషయాలు ఏర్పరచుకోలేదు. కొన్ని నిర్ణయాల వల్ల నేను కొద్ది దూరంగా ఉంటాం చాలా రోజుల నుంచి. వైసీపీలో కోటరీ నడుస్తుంది, ఇప్పుడు కూడా నడుస్తుంది, ఇంకా కూడా నడుస్తుంది. అది ప్రజలు గమనించాలి.
అంటే
రేపు వెళ్తున్నాము విజయవాడ, రేపు కలుస్తాం.
దానికి అదే పార్టీ
నేనేం నేనేం డిమాండ్లు ఏం చేయలేదు. నేను పార్టీ గవర్నమెంట్లో జరుగుతున్నటువంటి తప్పుడు విష నిర్ణయాల వల్ల ఇప్పుడు కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి అని చెప్పి పదే పదే చెప్పేవాడిని. దానికి నన్ను నెగిటివ్గా ఫీల్ అయ్యారు. నేను ఉన్న విషయాలు పార్టీ బాగుండాలి అనే ఉద్దేశంతో చెప్పాను. అది కొద్దిగా నెగిటివ్గా తీసుకున్నారు కొన్ని విషయాలు. అట్లా అట్లా జరుగుతూ వచ్చినాయి. లాస్ట్లో నేను ఎంపీగా మామూలు శ్రీనివాసరెడ్డి గారు ఉండాలని చెప్పాను, ఫైట్ చేశాను. అది కూడా నా మాట వినలేదు. అప్పుడు చెవిరెడ్డి భాస్కర్ గారిని పెట్టారు, ఎక్కడ చిత్తూరు నుంచి తీసుకొచ్చి పెట్టారు. మరి ఆయన ఇప్పుడు ఆయన పెద్ద నాయకుడు అనే ఫీలింగ్ ఉంటే మనం ఏం చేస్తాము? చెవిరెడ్డిని ఒంగోలులో ఎంపీగా గెలిపించాలి, అది అది ఎంతవరకు కరెక్టో ఆయనకి నిర్ణయించుకోవాలి.
వైసీపీ.
ఇప్పుడు పార్టీ గురించి నేను ఇప్పుడేం మాట్లాడను. నాకు జరిగినటువంటి ప్రాబ్లమ్స్ ఏమేమి జరిగినాయో అవన్నీ క్షుణ్ణంగా చెప్తాను. నేను అన్నీ చెప్తాను. ఇప్పుడు ఒక రెండు నిమిషాలతో అయిపోయేది కాదు ఇది, అన్నీ చెప్తాను.
వైసీపీకి మరో షాక్ తగిలింది. కొద్ది రోజులుగా పార్టీపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్న మాజీ మంత్రి balineni srinivas reddy ఇవాళ పవన్ కళ్యాణ్ తో భేటీ కాబోతున్నారు. త్వరలోనే ఆయన జనసేన కండువా కప్పుకోనున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే వైసీపీకి రాజీనామా చేసిన ఆయన ఇవాళ పవన్ కళ్యాణ్ తో భేటీ అయ్యి భవిష్యత్తు కార్యాచరణపై చర్చించబోతున్నారు. తాను వైసీపీలో అసమ్మతితో ఉన్నట్టు వెల్లడించారు. పార్టీ బలోపేతం కోసం, ప్రభుత్వం మంచి కోసం అనేక సూచనలు, సలహాలు ఇస్తే దాన్ని నెగిటివ్ గా ప్రచారం చేశారని ఆరోపించారు బాలినేని. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఓడిపోయిన తర్వాత ఇప్పటికీ ఒక కోటరీ నడుస్తుందని చెప్పుకొచ్చారు. వైసీపీలో తనపై కొంతమంది కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. ఈ నేపథ్యంలోనే తాను వైసీపీకి రాజీనామా చేశానని వెల్లడించారు బాలినేని. ఇక రాజకీయాలు వేరు, బంధుత్వం వేరని balineni srinivas reddy అన్నారు. తాను విలువలతో కూడిన రాజకీయాలు చేశానని తెలిపారు. ఎందుకంటే ప్రజా తీర్పును అందరం గౌరవించాలని తెలిపారు. వైఎస్ఆర్ కుటుంబానికి సన్నిహితుడిగా ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలు సరిగ్గా లేనప్పుడు తాను ఎన్నోసార్లు విభేదించానని తెలిపారు బాలినేని. అందుకే కొన్ని కారణాలతో వైసీపీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నానని పేర్కొన్నారు. రాజకీయాల్లో మాట్లాడే భాష హుందాతనంగా ఉండాలని నమ్మి నికార్సైన రాజకీయాలు చేశానని తెలిపారు. లక్షల మంది మనల్ని ఆదర్శంగా తీసుకున్నప్పుడు అన్ని రకాల విలువలను కాపాడవలసిన బాధ్యత ఉందని వ్యాఖ్యానించారు Balineni. Balineni Srinivas Reddy hot comments చేశారు. వైసీపీలో కోటరీ ఉందని ఇంకా కొనసాగుతుందని తెలిపారు. కొన్నేళ్లుగా జగన్ నిర్ణయాలు వ్యతిరేకిస్తున్నానని చెప్పారు. తాను ఎప్పుడూ పార్టీకి వ్యతిరేకంగా పనిచేయలేదన్న బాలినేని పార్టీ కోసమే కొన్ని నిర్ణయాలు చెప్పానని తెలిపారు. అందుకే తనను నెగిటివ్ గా చూశారని వ్యాఖ్యానించారు బాలినేని. ఇవాళ పవన్ కళ్యాణ్ తో విజయవాడలో సమావేశమవుతానన్న బాలినేని భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామని తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు నేను గత మూడు సంవత్సరాల నుంచి నేను వ్యతిరేక కొన్ని విషయాల్లో వ్యతిరేకిస్తూ ఉన్నాను. అది కానీ ఆయన నా ఈ విషయాలు ఏర్పరచుకోలేదు. కొన్ని నిర్ణయాల వల్ల నేను కొద్ది దూరంగా ఉంటాం చాలా రోజుల నుంచి. వైసీపీలో కోటరీ నడుస్తుంది, ఇప్పుడు కూడా నడుస్తుంది, ఇంకా కూడా నడుస్తుంది. అది ప్రజలు గమనించాలి.
అంటే
రేపు వెళ్తున్నాము విజయవాడ, రేపు కలుస్తాం.
దానికి పార్టీ
నేనేం నేనేం డిమాండ్లు ఏం చేయలేదు. నేను పార్టీ గవర్నమెంట్లో జరుగుతున్నటువంటి తప్పుడు విష నిర్ణయాల వల్ల ఇప్పుడు కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి అని చెప్పి పదే పదే చెప్పేవాడిని. దానికి నన్ను నెగిటివ్గా ఫీల్ అయ్యారు. నేను ఉన్న విషయాలు పార్టీ బాగుండాలి అనే ఉద్దేశంతో చెప్పాను. అది కొద్దిగా నెగిటివ్గా తీసుకున్నారు కొన్ని విషయాలు. అట్లా అట్లా జరుగుతూ వచ్చినాయి. లాస్ట్లో నేను ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఉండాలని చెప్పాను, ఫైట్ చేశాను. అది కూడా నా మాట వినలేదు. అప్పుడు చెవిరెడ్డి భాస్కర్ గారిని పెట్టారు, ఎక్కడ చిత్తూరు నుంచి తీసుకొచ్చి పెట్టారు. మరి ఆయన ఇప్పుడు ఆయన పెద్ద నాయకుడు అనే ఫీలింగ్ ఉంటే మనం ఏం చేస్తాము? చెవిరెడ్డిని ఒంగోలులో ఎంపీగా గెలిపించాలి, అది అది ఎంతవరకు కరెక్టో ఆయనకి నచ్చుకుంటే.
వైసీపీ.
ఇప్పుడు పార్టీ గురించి నేను ఇప్పుడేం మాట్లాడను. నాకు జరిగినటువంటి ప్రాబ్లమ్స్ ఏమేమి జరిగినాయో అవన్నీ క్షుణ్ణంగా నేను అన్నీ చెప్తాను. ఇప్పుడు ఒక రెండు నిమిషాలతో అయిపోయేది కాదు ఇది, అన్నీ చెప్తాను.
వైసీపీకి మరో షాక్ తగిలింది. కొద్ది రోజులుగా పార్టీపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్న మాజీ మంత్రి balineni srinivas reddy ఇవాళ పవన్ కళ్యాణ్ తో భేటీ కాబోతున్నారు. త్వరలోనే ఆయన జనసేన కండువా కప్పుకోనున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే వైసీపీకి రాజీనామా చేసిన ఆయన ఇవాళ పవన్ కళ్యాణ్ తో భేటీ అయ్యి భవిష్యత్తు కార్యాచరణపై చర్చించబోతున్నారు. తాను వైసీపీలో అసమ్మతితో ఉన్నట్టు వెల్లడించారు. పార్టీ బలోపేతం కోసం, ప్రభుత్వం మంచి కోసం అనేక సూచనలు, సలహాలు ఇస్తే దాన్ని నెగిటివ్ గా ప్రచారం చేశారని ఆరోపించారు బాలినేని. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఓడిపోయిన తర్వాత ఇప్పటికీ ఒక కోటరీ నడుస్తుందని చెప్పుకొచ్చారు. వైసీపీలో తనపై కొంతమంది కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. ఈ నేపథ్యంలోనే తాను వైసీపీకి రాజీనామా చేశానని వెల్లడించారు బాలినేని.
ఇక రాజకీయాలు వేరు, బంధుత్వం వేరని balineni srinivas reddy అన్నారు. తాను విలువలతో కూడిన రాజకీయాలు చేశానని తెలిపారు. ఎందుకంటే ప్రజా తీర్పును అందరం గౌరవించాలని తెలిపారు. వైఎస్ఆర్ కుటుంబానికి సన్నిహితుడిగా ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలు సరిగ్గా లేనప్పుడు తాను ఎన్నోసార్లు విభేదించానని తెలిపారు బాలినేని. అందుకే కొన్ని కారణాలతో వైసీపీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నారని పేర్కొన్నారు. రాజకీయాల్లో మాట్లాడే భాష హుందాతనంగా ఉండాలని నమ్మి నికార్సైన రాజకీయాలు చేశానని తెలిపారు. లక్షల మంది మనల్ని ఆదర్శంగా తీసుకున్నప్పుడు అన్ని రకాల విలువలను కాపాడవలసిన బాధ్యత ఉందని వ్యాఖ్యానించారు బాలినేని. Balineni Srinivas Reddy hot comments చేశారు. వైసీపీలో కోటరీ ఉందని ఇంకా కొనసాగుతుందని తెలిపారు. కొన్నేళ్లుగా జగన్ నిర్ణయాలు వ్యతిరేకిస్తున్నానని చెప్పారు. తాను ఎప్పుడూ పార్టీకి వ్యతిరేకంగా పనిచేయలేదన్న బాలినేని పార్టీ కోసమే కొన్ని నిర్ణయాలు చెప్పానని తెలిపారు. అందుకే తనను నెగిటివ్ గా చూశారని వ్యాఖ్యానించారు బాలినేని. ఇవాళ పవన్ కళ్యాణ్ తో విజయవాడలో సమావేశమవుతానన్న బాలినేని భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామని తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు నేను గత మూడు సంవత్సరాల నుంచి నేను వ్యతిరేక కొన్ని విషయాల్లో వ్యతిరేకిస్తూ ఉన్నాను. అది కానీ ఆయన నా ఈ విషయాలు ఏర్పరచుకోలేదు. కొన్ని నిర్ణయాల వల్ల నేను కొద్ది దూరంగా ఉంటాం చాలా రోజుల నుంచి. వైసీపీలో కోటరీ నడుస్తుంది, ఇప్పుడు కూడా నడుస్తుంది, ఇంకా కూడా నడుస్తుంది. అది ప్రజలు గమనించాలి.
అంటే
రేపు వెళ్తున్నాము విజయవాడ, రేపు కలుస్తాం.
దానికి పార్టీ
నేనేం నేనేం డిమాండ్లు ఏం చేయలేదు. నేను పార్టీ గవర్నమెంట్లో జరుగుతున్నటువంటి తప్పుడు విష నిర్ణయాల వల్ల ఇప్పుడు కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి అని చెప్పి పదే పదే చెప్పేవాడిని. దానికి నన్ను నెగిటివ్గా ఫీల్ అయ్యారు. నేను ఉన్న విషయాలు పార్టీ బాగుండాలి అనే ఉద్దేశంతో చెప్పాను. అది కొద్దిగా నెగిటివ్గా తీసుకున్నారు కొన్ని విషయాలు. అట్లా అట్లా జరుగుతూ వచ్చినాయి. లాస్ట్లో నేను ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఉండాలని చెప్పాను, ఫైట్ చేశాను. అది కూడా నా మాట వినలేదు. అప్పుడు చెవిరెడ్డి భాస్కర్ గారిని పెట్టారు, ఎక్కడ చిత్తూరు నుంచి తీసుకొచ్చి పెట్టారు. మరి ఆయన ఇప్పుడు ఆయన పెద్ద నాయకుడు అనే ఫీలింగ్ ఉంటే మనం ఏం చేస్తాము? చెవిరెడ్డిని ఒంగోలులో ఎంపీగా గెలిపించాలి, అది అది ఎంతవరకు కరెక్టో ఆయనకి నేర్చుకోవాలి.
వైసీపీ.
ఇప్పుడు పార్టీ గురించి నేను ఇప్పుడేం మాట్లాడను. నాకు జరిగినటువంటి ప్రాబ్లమ్స్ ఏమేమి జరిగినాయో అవన్నీ క్షుణ్ణంగా చెప్తాను. నేను అన్నీ చెప్తాను. ఇప్పుడు ఒక రెండు నిమిషాలతో అయిపోయేది కాదు ఇది, అన్నీ చెప్తాను.
వైసీపీకి మరో షాక్ తగిలింది. కొద్ది రోజులుగా పార్టీపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్న మాజీ మంత్రి balineni srinivas reddy ఇవాళ పవన్ కళ్యాణ్ తో భేటీ కాబోతున్నారు. త్వరలోనే ఆయన జనసేన కండువా కప్పుకోనున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే వైసీపీకి రాజీనామా చేసిన ఆయన ఇవాళ పవన్ కళ్యాణ్ తో భేటీ అయ్యి భవిష్యత్తు కార్యాచరణపై చర్చించబోతున్నారు. తాను వైసీపీలో అసమ్మతితో ఉన్నట్టు వెల్లడించారు. పార్టీ బలోపేతం కోసం, ప్రభుత్వం మంచి కోసం అనేక సూచనలు, సలహాలు ఇస్తే దాన్ని నెగిటివ్ గా ప్రచారం చేశారని ఆరోపించారు బాలినేని. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఓడిపోయిన తర్వాత ఇప్పటికీ ఒక కోటరీ నడుస్తుందని చెప్పుకొచ్చారు. వైసీపీలో తనపై కొంతమంది కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు.
ఈ నేపథ్యంలోనే తాను వైసీపీకి రాజీనామా చేశానని వెల్లడించారు బాలినేని. ఇక రాజకీయాలు వేరు, బంధుత్వం వేరని balineni srinivas reddy అన్నారు. తాను విలువలతో కూడిన రాజకీయాలు చేశానని తెలిపారు. ఎందుకంటే ప్రజా తీర్పును అందరం గౌరవించాలని తెలిపారు. వైఎస్ఆర్ కుటుంబానికి సన్నిహితుడిగా ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలు సరిగ్గా లేనప్పుడు తాను ఎన్నోసార్లు విభేదించానని తెలిపారు బాలినేని. అందుకే కొన్ని కారణాలతో వైసీపీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నారని పేర్కొన్నారు. రాజకీయాల్లో మాట్లాడే భాష హుందాతనంగా ఉండాలని నమ్మి నికార్సైన రాజకీయాలు చేశానని తెలిపారు. లక్షల మంది మనల్ని ఆదర్శంగా తీసుకున్నప్పుడు అన్ని రకాల విలువలను కాపాడవలసిన బాధ్యత ఉందని వ్యాఖ్యానించారు Balineni. Balineni Srinivas Reddy hot comments చేశారు. వైసీపీలో కోటరీ ఉందని ఇంకా కొనసాగుతుందని తెలిపారు. కొన్నేళ్లుగా జగన్ నిర్ణయాలు వ్యతిరేకిస్తున్నానని చెప్పారు. తాను ఎప్పుడూ పార్టీకి వ్యతిరేకంగా పనిచేయలేదన్న బాలినేని పార్టీ కోసమే కొన్ని నిర్ణయాలు చెప్పానని తెలిపారు. అందుకే తనను నెగిటివ్ గా చూశారని వ్యాఖ్యానించారు బాలినేని. ఇవాళ పవన్ కళ్యాణ్ తో విజయవాడలో సమావేశమవుతానన్న బాలినేని భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామని తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు నేను గత మూడు సంవత్సరాల నుంచి నేను వ్యతిరేక కొన్ని విషయాల్లో వ్యతిరేకిస్తూ ఉన్నాను. అది కానీ ఆయన నా ఈ విషయాలు ఏర్పరచుకోలేదు. కొన్ని నిర్ణయాల వల్ల నేను కొద్ది దూరంగా ఉంటాం చాలా రోజుల నుంచి. వైసీపీలో కోటరీ నడుస్తుంది, ఇప్పుడు కూడా నడుస్తుంది, ఇంకా కూడా నడుస్తుంది. అది ప్రజలు గమనించాలి. అంటే రేపు వెళ్తున్నాము విజయవాడ, రేపు కలుస్తాం. నేనేం నేనేం డిమాండ్లు ఏం చేయలేదు. నేను పార్టీ గవర్నమెంట్లో జరుగుతున్నటువంటి తప్పుడు విష నిర్ణయాల వల్ల ఇప్పుడు కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి అని చెప్పి పదే పదే చెప్పేవాడిని. దానికి నన్ను నెగిటివ్గా ఫీల్ అయ్యారు. నేను ఉన్న విషయాలు పార్టీ బాగుండాలి అనే ఉద్దేశంతో చెప్పాను. అది కొద్దిగా నెగిటివ్గా తీసుకున్నారు కొన్ని విషయాలు. అట్లా అట్లా జరుగుతూ వచ్చినాయి. లాస్ట్లో నేను ఎంపీగా మామూలు శ్రీనివాసరెడ్డి గారు ఉండాలని చెప్పాను, ఫైట్ చేశాను. అది కూడా నా మాట వినలేదు. అప్పుడు చెవిరెడ్డి భాస్కర్ గారిని పెట్టారు, ఎక్కడ చిత్తూరు నుంచి తీసుకొచ్చి పెట్టారు. మరి ఆయన ఇప్పుడు ఆయన పెద్ద నాయకుడు అనే ఫీలింగ్ ఉంటే మనం ఏం చేస్తాము? చెవిరెడ్డిని ఒంగోలులో ఎంపీగా గెలిపించాలి. అది అది ఎంతవరకు కరెక్టో ఆయనకి నిర్ణయించుకోవాలి. ఇప్పుడు పార్టీ గురించి నేను ఇప్పుడేం మాట్లాడను. నాకు జరిగినటువంటి ప్రాబ్లమ్స్ ఏమేమి జరిగినాయో అవన్నీ క్షుణ్ణంగా నేను అన్నీ చెప్తాను. ఇప్పుడు ఒక రెండు నిమిషాలతో అయిపోయేది కాదు ఇది, అన్నీ చెప్తాను.
వైసీపీకి మరో షాక్ తగిలింది. కొద్ది రోజులుగా పార్టీపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్న మాజీ మంత్రి balineni srinivas reddy ఇవాళ పవన్ కళ్యాణ్ తో భేటీ కాబోతున్నారు. త్వరలోనే ఆయన జనసేన కండువా కప్పుకోనున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే వైసీపీకి రాజీనామా చేసిన ఆయన ఇవాళ పవన్ కళ్యాణ్ తో భేటీ అయ్యి భవిష్యత్తు కార్యాచరణపై చర్చించబోతున్నారు. తాను వైసీపీలో అసమ్మతితో ఉన్నట్టు వెల్లడించారు. పార్టీ బలోపేతం కోసం, ప్రభుత్వం మంచి కోసం అనేక సూచనలు, సలహాలు ఇస్తే దాన్ని నెగిటివ్ గా ప్రచారం చేశారని ఆరోపించారు బాలినేని. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు, ఓడిపోయిన తర్వాత ఇప్పటికీ ఒక కోటరీ నడుస్తుందని చెప్పుకొచ్చారు. వైసీపీలో తనపై కొంతమంది కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. ఈ నేపథ్యంలోనే తను వైసీపీకి రాజీనామా చేశానని వెల్లడించారు బాలినేని. ఇక రాజకీయాలు వేరు, బంధుత్వం వేరని balineni srinivas reddy అన్నారు. తాను విలువలతో కూడిన రాజకీయాలు చేశానని తెలిపారు. ఎందుకంటే ప్రజా తీర్పును అందరం గౌరవించాలని తెలిపారు. వైఎస్ఆర్ కుటుంబానికి సన్నిహితుడిగా ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలు సరిగ్గా లేనప్పుడు తాను ఎన్నోసార్లు విభేదించానని తెలిపారు బాలినేని. అందుకే కొన్ని కారణాలతో వైసీపీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నారని పేర్కొన్నారు. రాజకీయాల్లో మాట్లాడే భాష హుందాతనంగా ఉండాలని నమ్మి నికార్సైన రాజకీయాలు చేశానని తెలిపారు. లక్షల మంది మనల్ని ఆదర్శంగా తీసుకున్నప్పుడు అన్ని రకాల విలువలను కాపాడవలసిన బాధ్యత ఉందని వ్యాఖ్యానించారు Balineni. Balineni Srinivasa Reddy hot comments చేశారు. వైసీపీలో కోటరీ ఉందని ఇంకా కొనసాగుతుందని తెలిపారు. కొన్నేళ్లుగా జగన్ నిర్ణయాలు వ్యతిరేకిస్తున్నానని చెప్పారు. తాను ఎప్పుడూ పార్టీకి వ్యతిరేకంగా పనిచేయలేదన్న బాలినేని పార్టీ కోసమే కొన్ని నిర్ణయాలు చెప్పానని తెలిపారు. అందుకే తనను నెగిటివ్ గా చూశారని వ్యాఖ్యానించారు బాలినేని. ఇవాళ పవన్ కళ్యాణ్ తో విజయవాడలో సమావేశమవుతానన్న బాలినేని భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామని తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు నేను గత మూడు సంవత్సరాల నుంచి నేను వ్యతిరేక కొన్ని విషయాల్లో వ్యతిరేకిస్తూ ఉన్నాను. అది కానీ ఆయన నా ఈ విషయాలు ఏర్పరచుకోలేదు. కొన్ని నిర్ణయాల వల్ల నేను కొద్ది దూరంగా ఉంటాం చాలా రోజుల నుంచి. వైసీపీలో కోటరీ నడుస్తుంది, ఇప్పుడు కూడా నడుస్తుంది, ఇంకా కూడా నడుస్తుంది. అది ప్రజలు గమనించాలి. అంటే రేపు వెళ్తున్నాము విజయవాడ, రేపు కలుస్తాం. నేనేం నేనేం డిమాండ్లు ఏం చేయలేదు. నేను పార్టీ గవర్నమెంట్లో జరుగుతున్నటువంటి తప్పుడు విష నిర్ణయాల వల్ల ఇప్పుడు కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి అని చెప్పి పదే పదే చెప్పేవాడిని. దానికి నన్ను నెగిటివ్గా ఫీల్ అయ్యారు. నేను ఉన్న విషయాలు పార్టీ బాగుండాలి అనే ఉద్దేశంతో చెప్పాను. అది కొద్దిగా నెగిటివ్గా తీసుకున్నారు కొన్ని విషయాలు. అట్లా అట్లా జరుగుతూ వచ్చినాయి. లాస్ట్లో నేను ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఉండాలని చెప్పాను, ఫైట్ చేశాను. అది కూడా నా మాట వినలేదు. అప్పుడు చెవిరెడ్డి భాస్కర్ గారిని పెట్టారు, ఎక్కడ చిత్తూరు నుంచి తీసుకొచ్చి పెట్టారు. మరి ఆయన ఇప్పుడు ఆయన పెద్ద నాయకుడు అనే ఫీలింగ్ ఉంటే మనం ఏం చేస్తాము? చెవిరెడ్డిని ఒంగోలులో ఎంపీగా గెలిపించాలి, అది అది ఎంతవరకు కరెక్టో ఆయనకి నచ్చుకుంది. ఇప్పుడు పార్టీ గురించి నేను ఇప్పుడేం మాట్లాడను. నాకు జరిగినటువంటి ప్రాబ్లమ్స్ ఏమేమి జరిగినాయో అవన్నీ క్షుణ్ణంగా నేను అన్నీ చెప్తాను. ఇప్పుడు ఒక రెండు నిమిషాలతో అయిపోయేది కాదు ఇది, అన్నీ చెప్తాను.
వైసీపీకి మరో షాక్ తగిలింది. కొద్ది రోజులుగా పార్టీపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్న మాజీ మంత్రి balineni srinivas reddy ఇవాళ పవన్ కళ్యాణ్ తో భేటీ కాబోతున్నారు. త్వరలోనే ఆయన జనసేన కండువా కప్పుకోనున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే వైసీపీకి రాజీనామా చేసిన ఆయన ఇవాళ పవన్ కళ్యాణ్ తో భేటీ అయ్యి భవిష్యత్తు కార్యాచరణపై చర్చించబోతున్నారు. తాను వైసీపీలో అసమ్మతితో ఉన్నట్టు వెల్లడించారు. పార్టీ బలోపేతం కోసం, ప్రభుత్వం మంచి కోసం అనేక సూచనలు, సలహాలు ఇస్తే దాన్ని నెగిటివ్ గా ప్రచారం చేశారని ఆరోపించారు బాలినేని. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు, ఓడిపోయిన తర్వాత ఇప్పటికీ ఒక కోటరి నడుస్తుందని చెప్పుకొచ్చారు. వైసీపీలో తనపై కొంతమంది కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. ఈ నేపథ్యంలోనే తాను వైసీపీకి రాజీనామా చేశానని వెల్లడించారు బాలినేని. ఇక రాజకీయాలు వేరు, బంధుత్వం వేరని balineni srinivas reddy అన్నారు. తాను విలువలతో కూడిన రాజకీయాలు చేశానని తెలిపారు. ఎందుకంటే ప్రజా తీర్పును అందరం గౌరవించాలని తెలిపారు. వైఎస్ఆర్ కుటుంబానికి సన్నిహితుడిగా ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలు సరిగ్గా లేనప్పుడు తాను ఎన్నోసార్లు విభేదించానని తెలిపారు బాలినేని. అందుకే కొన్ని కారణాలతో వైసీపీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నారని పేర్కొన్నారు. రాజకీయాల్లో మాట్లాడే భాష హుందాతనంగా ఉండాలని నమ్మి నికార్సైన రాజకీయాలు చేశానని తెలిపారు. లక్షల మంది మనల్ని ఆదర్శంగా తీసుకున్నప్పుడు అన్ని రకాల విలువలను కాపాడవలసిన బాధ్యత ఉందని వ్యాఖ్యానించారు Balineni. Balineni Srinivas Reddy hot comments చేశారు. వైసీపీలో కోటరి ఉందని, ఇంకా కొనసాగుతుందని తెలిపారు. కొన్నేళ్లుగా జగన్ నిర్ణయాలు వ్యతిరేకిస్తున్నానని చెప్పారు. తాను ఎప్పుడూ పార్టీకి వ్యతిరేకంగా పనిచేయలేదన్న బాలినేని పార్టీ కోసమే కొన్ని నిర్ణయాలు చెప్పానని తెలిపారు. అందుకే తనను నెగిటివ్ గా చూశారని వ్యాఖ్యానించారు బాలినేని. ఇవాళ పవన్ కళ్యాణ్ తో విజయవాడలో సమావేశమవుతానన్న బాలినేని భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామని తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు నేను గత మూడు సంవత్సరాల నుంచి నేను వ్యతిరేక కొన్ని విషయాల్లో వ్యతిరేకిస్తూ ఉన్నాను. అది కానీ ఆయన నా ఈ విషయాలు ఏర్పరచుకోలేదు. కొన్ని నిర్ణయాల వల్ల నేను కొద్ది దూరంగా ఉంటాం చాలా రోజుల నుంచి. వైసీపీలో కోటరీ నడుస్తుంది, ఇప్పుడు కూడా నడుస్తుంది, ఇంకా కూడా నడుస్తుంది. అది ప్రజలు గమనించాలి. అంటే ఇప్పుడు వెళ్తున్నాము విజయవాడ, రేపు కలుస్తాం. నేనేం నేనేం డిమాండ్లు ఏం చేయలేదు. నేను పార్టీ గవర్నమెంట్లో జరుగుతున్నటువంటి తప్పుడు విష నిర్ణయాల వల్ల ఇప్పుడు కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి అని చెప్పి పదే పదే చెప్పేవాడిని. దానికి నన్ను నెగిటివ్గా ఫీల్ అయ్యారు. నేను ఉన్న విషయాలు పార్టీ బాగుండాలి అనే ఉద్దేశంతో చెప్పాను. అది కొద్దిగా నెగిటివ్గా తీసుకున్నారు కొన్ని విషయాలు. అట్లా అట్లా జరుగుతూ వచ్చినాయి. లాస్ట్లో నేను ఎంపీగా మామూలు శ్రీనివాసరెడ్డి గారు ఉండాలని చెప్పాను, ఫైట్ చేశాను. అది కూడా నా మాట వినలేదు. అప్పుడు చెవిరెడ్డి భాస్కర్ గారిని పెట్టారు, ఎక్కడ చిత్తూరు నుంచి తీసుకొచ్చి పెట్టారు. మరి ఆయన ఇప్పుడు ఆయన పెద్ద నాయకుడు అనే ఫీలింగ్ ఉంటే మనం ఏం చేస్తాము? చెవిరెడ్డిని ఒంగోలులో ఎంపీగా గెలిపించాలి. అది అది ఎంతవరకు కరెక్టో ఆయనకి నిర్ణయించుకోవాలి. ఇప్పుడు పార్టీ గురించి నేను ఇప్పుడేం మాట్లాడను. నాకు జరిగినటువంటి ప్రాబ్లమ్స్ ఏమేమి జరిగినాయో అవన్నీ క్షుణ్ణంగా నేను అన్నీ చెప్తాను. ఇప్పుడు ఒక రెండు నిమిషాలతో అయిపోయేది కాదు ఇది, అన్నీ చెప్తాను.
వైసీపీకి మరో షాక్ తగిలింది. కొద్ది రోజులుగా పార్టీపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్న మాజీ మంత్రి balineni srinivas reddy ఇవాళ పవన్ కళ్యాణ్ తో భేటీ కాబోతున్నారు. త్వరలోనే ఆయన జనసేన కండువా కప్పుకోనున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే వైసీపీకి రాజీనామా చేసిన ఆయన ఇవాళ పవన్ కళ్యాణ్ తో భేటీ అయ్యి భవిష్యత్తు కార్యాచరణపై చర్చించబోతున్నారు. తాను వైసీపీలో అసమ్మతితో ఉన్నట్టు వెల్లడించారు. పార్టీ బలోపేతం కోసం, ప్రభుత్వం మంచి కోసం అనేక సూచనలు, సలహాలు ఇస్తే దాన్ని నెగిటివ్ గా ప్రచారం చేశారని ఆరోపించారు బాలినేని. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు, ఓడిపోయిన తర్వాత ఇప్పటికీ ఒక కోటరి నడుస్తుందని చెప్పుకొచ్చారు. వైసీపీలో తనపై కొంతమంది కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. ఈ నేపథ్యంలోనే తాను వైసీపీకి రాజీనామా చేశానని వెల్లడించారు బాలినేని. ఇక రాజకీయాలు వేరు, బంధుత్వం వేరని balineni srinivas reddy అన్నారు. తాను విలువలతో కూడిన రాజకీయాలు చేశానని తెలిపారు. ఎందుకంటే ప్రజా తీర్పును అందరం గౌరవించాలని తెలిపారు. వైఎస్ఆర్ కుటుంబానికి సన్నిహితుడిగా ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలు సరిగ్గా లేనప్పుడు తాను ఎన్నోసార్లు విభేదించానని తెలిపారు బాలినేని. అందుకే కొన్ని కారణాలతో వైసీపీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నారని పేర్కొన్నారు. రాజకీయాల్లో మాట్లాడే భాష హుందాతనంగా ఉండాలని నమ్మి నికార్సైన రాజకీయాలు చేశానని తెలిపారు. లక్షల మంది మనల్ని ఆదర్శంగా తీసుకున్నప్పుడు అన్ని రకాల విలువలను కాపాడవలసిన బాధ్యత ఉందని వ్యాఖ్యానించారు బాలినేని. Balineni Srinivas Reddy hot comments చేశారు. వైసీపీలో కోటరి ఉందని, ఇంకా కొనసాగుతుందని తెలిపారు. కొన్నేళ్లుగా జగన్ నిర్ణయాలు వ్యతిరేకిస్తున్నానని చెప్పారు. తాను ఎప్పుడూ పార్టీకి వ్యతిరేకంగా పనిచేయలేదన్న బాలినేని పార్టీ కోసమే కొన్ని నిర్ణయాలు చెప్పానని తెలిపారు. అందుకే తనను నెగిటివ్ గా చూశారని వ్యాఖ్యానించారు బాలినేని. ఇవాళ పవన్ కళ్యాణ్ తో విజయవాడలో సమావేశమవుతానన్న బాలినేని భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామని తెలిపారు.